దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన ముప్పై రెండు ఎనిమిదవ వచనము. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం నడవలసిన మార్గాలను మనకు నేర్పించి మనను నడిపిస్తానని దేవుడు చెబుతున్నాడు. అంతేకాకుండా మనకు తోడై ఉండి మనకు మార్గదర్శిగా ఉంటానని దేవుడు అభయమిస్తున్నాడు. కనుక మన జీవితాలను యేసయ్య చేతులకు అప్పగించుకుని నిశ్చింతంగా ఉందాము. ప్రార్థన. పరిశుద్ధమైన దైవమా, ఈ దినమంతా మాకు తోడై ఉండి మేము చేస్తున్న పనులన్నిటిలోనూ విజయమిచ్చి ఏ శోధనలో పడిపోకుండా, ఏ కీడు దరిచేరకుండా మమ్మల్ని నీ హస్తాలలో బలపరిచి ప్రతి ప్రయత్నాలలో విజయం అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుని పొందుకున్నాము తండ్రి. ఆమెన్.